హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చి మామిడికాయ తురుము మాగాయ అండి. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసో కామెంట్ చేయండి. ఈ పచ్చడి మనకి టిఫిన్స్లోకైనా వేడివేడి అన్నంలోకైనా నోటికి ఏమీ తినాలని అనిపించినప్పుడు, కారంగా పుల్లగా తినాలనిపించినప్పుడు దీన్ని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అస్సలు ఒక్కసారి తింటే విడిచిపెట్టరనమాట. ఇప్పుడు మనకి మామిడికాయ సీజన్ కాబట్టి పుల్లటి మామిడికాయలు తెచ్చుకొని మంచిగా పచ్చడి చేసి పెట్టుకుంటే మనకి 3 to 4 months వరకు, అన్నీ కరెక్ట్గా వేస్తే 1 ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుందండి పచ్చడి. చాలా టేస్టీ అయిన పచ్చడి. ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాం. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మామిడికాయలు కడిగేసుకుని తడి లేకుండా తుడుచుకుని మొత్తం తొక్క చెక్కుకొని ఇలా తురుముకోవాలండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా తురుముకున్న తురుమంతా కూడా మనం ఎండ ఉంటే డైరెక్ట్గా ఎండలో పెట్టి చేసుకోవచ్చు. నేను నైట్ టైమే తురిమేసుకుని ఉప్పు వేసుకుని ఉంచేసానండి. మార్నింగే దానిని ఎండలో పెట్టుకున్నాను. ఎలాగైనా చేసుకోవచ్చు, కానీ దీనిని ఎండలో పెట్టడం మోస్ట్ ఇంపార్టెంట్. ఉప్పు అనేది మీరు తీసుకునే కాయలను బట్టి తీసుకోండి. నేను ఇక్కడ 10 కాయలకి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఉప్పు వేసుకున్నాను. వేసుకున్నాక టేస్ట్ చూడండి, మీకు ఉప్పగా ఉంటే పర్వాలేదు, ఉప్పగా లేకపోతే కొంచెం వేసుకోండి. నెక్స్ట్ డే ఎండలో పెట్టేవాళ్ళు డెఫినెట్గా ఉప్పు సరిపడా వేసుకోవాలి. ఇది నెక్స్ట్ డే అండి. చూడండి, మనకి ఉప్పు వేసం గురించి అసలు పాడవలేదు. ఇప్పుడు మనం వీటిని తురుముని, మామిడికాయ తురుముని కవర్ మీద కానీ ఇలా స్టీల్ పళ్ళాల్లో కానీ ఎండలో ఒక పూటంతా ఎండలో పెట్టాలండి. మినిమం ఒక 4 to 6 hours వరకు ఎండలో ఉంచాలి. ఎండలో ఉంచితేనే మనకి టేస్ట్ వస్తుందన్నమాట. అంటే మాయిశ్చర్ అంతా ఆరిపోయి మనకి పచ్చడి నిల్వ ఉండటానికి బాగుంటుంది. ఎండలోంచి తీసిన తర్వాత చల్లారిన తర్వాత వేడి మనం ఒక గ్లాసు కారం, అంటే మినిమం ఒక 150 గ్రామ్స్ కారం అండి వేసాను. కలిపేసుకుని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఇందులో తాలింపుగా అలాగే పౌడర్గా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, మెంతులు, కరివేపాకు, ఒక 5 వెల్లుల్లిపాయలు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ మెంతులు, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ వేయకూడదు, కొంచెం కొంచెమే వేసుకోవాలి. వీటిని మనం కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ పట్టి మనం ఆ తురిమిన మామిడికాయ పేస్ట్లో వేసుకోవాలి. అదే వేడి ప్యాన్లో నేను ఆవాలు కూడా వేసేసాను. తర్వాత వాటిని మనం మెత్తగా మిక్సీ పెట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం వేరుశనగ నూనె వాడుతున్నానండి నేను. వేరుశనగ నూనెలో ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ ఇవన్నీ వన్ బై వన్ వేసుకుంటూ తాలింపు మనం ఖచ్చితంగా రెడ్ బ్రౌన్గా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. తాలింపు పచ్చిగా ఉన్నట్లయితే పచ్చడి పాడైపోతుంది. ముఖ్యంగా ఈ పచ్చడి ఇడ్లీ దోశల్లోకి చాలా బాగుంటుందండి. మనం తాలింపు వేగిపోయాక మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్లో ఆవపిండి అంటే ఆవాలు మెంతులు మిక్సీ చేసిన పౌడర్ వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. తర్వాత మనం వేపుకున్న తాలింపు కూడా వేడివేడిగానే వేసేసుకోవాలి. తర్వాత ఇంకొంచెం 4 స్పూన్లు నూనెలో ఒక 3-4 స్పూన్స్ కారం కూడా వేసాను. ఎందుకంటే పచ్చడి అనేది మంచి కలర్ వస్తుందండి, న్యాచురల్గా చూడటానికి చాలా టెంప్టింగ్గా ఉంటుందన్నమాట. అలాగే ఆయిల్ కూడా సరిపోలేదని నేను మళ్ళీ కొంచెం ఆయిల్లో కారం కూడా వేసి ఫ్రై చేసి యాడ్ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే తురుము మాగాయ్ రెడీ అయిపోయింది. Thank you for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Bye bye.